సో ఇది కలర్ చూడండి, వైన్ కలర్. సో మనకి వచ్చే కలర్ చార్ట్ అన్ని కూడా బ్రైట్ ఉంటాయి, లైట్ కలర్స్లో కూడా మిక్సింగ్ కలర్ చార్ట్ ఉంటుంది. కానీ ఈ పర్టికులర్ శారీస్ అన్నీ కూడా బ్రైటర్ వర్షన్స్లో తీసుకున్నామండి. చాలా లైట్ వెయిటెడ్గా ఉన్నాయి. ప్రీమియం పేపర్ సిల్క్ వస్తుంది అనమాట. ప్రీమియం అన్నాను కదా అనేసి కొంతమంది అడుగుతున్నారు ప్యూర్ పేపర్ సిల్క్ లాగా ఉంటుందా అనేసి ఫ్యాబ్రిక్. సో ప్యూర్ అంత కాకపోయినా కానివ్వండి మనకి ప్రీమియం ఉంటుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. సో ట్రాన్స్పరెన్సీ అయితే లైట్ ట్రాన్స్పరెన్సీ కూడా ఉంటుంది, మరి టూ మచ్ కాదు, లైట్గా ఉంటుంది ట్రాన్స్పరెన్సీ. సో పళ్ళు వచ్చేసి ఇట్లా గోల్డ్ కలర్ జరీతో వీవింగ్లో వచ్చేసింది. బ్లౌజ్ కూడా చక్కగా ఇట్లా ఆల్ ఓవర్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చారు. సో చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే, మిస్ చేసుకోవద్దు. So stay tuned for the beautiful updates. So one more beautiful shade in blue అండి, డార్క్ బ్లూ కలర్ వస్తుంది అనమాట. Royal blue mixing with tissue shade ఉంటుంది శారీ అనేది. శారీస్ అయితే అల్టిమేట్ అంటే అల్టిమేట్ వచ్చినాయి. సో చూడండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు అంతా కూడా ఇట్లా ఎంబ్రాయిడరీ ఉంటుంది కంప్లీట్గా కూడా. అవుట్లైన్ అనేది చాలా బాగుంది. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డిజైన్ తీసుకొని హైలైట్ చేశారు. టిష్యూ కోటా వస్తుంది అనమాట. చూడండి ఎంత బాగుందో అసలు. ఓని పార్ట్ అంతా కూడా చాలా హెవీ వచ్చేసిందండి. అండ్ ఫ్రిల్స్ పార్ట్ వచ్చేసి ఇట్లాగా హాఫ్ అంతా ప్లెయిన్ ఉంటుంది, హాఫ్ వచ్చేసి ఎంబ్రాయిడరీ ఉంటుంది. సో లైట్ వెయిట్లో ఉంటుంది శారీ, మీకు ఎక్కువ వెయిట్ కూడా ఏమీ ఉండదండి, లైట్ వెయిట్లోనే ఉంటుంది. అండ్ ట్రాన్స్పరెన్సీ ఉంటుంది అనమాట. దానికి ఓకే అనుకున్న వాళ్ళైతే పర్చేస్ చేసుకోవచ్చు. సో చూడండి ఎంత బాగుంది, ఇలా వేసుకున్నా కూడా చాలా బాగుంది. సో బ్లౌజ్ కూడా మళ్ళీ మీరు కొంతమంది ఇలా వైట్ కలర్ ఇట్లా ఉంటే లోపలంతా ట్రాన్స్పరెన్సీ ఉంది అనుకోవచ్చు. సో చక్కగా సెల్ఫ్ కలర్ బ్లౌజే ఇచ్చారు కాబట్టి మీకు లోపల ట్రాన్స్పరెన్సీ కూడా ఏమీ ఉండదండి. చాలా బాగుంటుంది కట్టుకుంటే మాత్రం. So this the complete look and grab. So so one more beautiful colour అండి, trending colour orange and cream colour కాంబినేషన్లో తీసుకొచ్చామన్నమాట. అంత బాడీ మనకి చాలా యునీక్ డిజైన్ వస్తుందండి. అసలు బ్రైడ్స్ కానీ బ్రైడ్ మేడ్స్ కానీ ఎవరైనా ఉన్నారు అంటే లిటరలీ మ్యారేజెస్లో కట్టుకునే శారీస్ లాగా ఉన్నాయన్నమాట. అంటే లైక్ అంత హెవీ లుకింగ్లో ఉన్నాయి. సో ప్రీమియం రా మ్యాంగో ఫ్యాబ్రిక్ ఉంటుంది విత్ వర్టికల్ జెరీ లైన్స్ వీవింగ్లో వచ్చేసింది. హాఫ్ బాడీ అంతా కూడా ప్లెయిన్ వచ్చేస్తుంది. అగైన్ మనకి బార్డర్స్ ఇచ్చారండి టూ సైడ్స్ కూడా. సో రిచ్ పళ్ళు with complete meenakari threads and blouse కూడా చక్కగా క్రీమ్ కలర్ బ్లౌజ్ ఉంటుంది విత్ బుటీస్ అండ్ హ్యాండ్స్కి వచ్చేసరికి మనకి కడీ బార్డర్ ఉంటుంది అనమాట. So this the complete look. So beautiful saris అండి. సో రా మ్యాంగోలో తెప్పించామన్నమాట శారీస్ని. అసలు డిజైన్ చూడండి ఎంత బాగుందో, యునీక్ ప్యాటర్న్ అనమాట. పైన బాడీ అంతా కూడా ఇట్లా వర్టికల్ జెరీ లైన్స్ అండ్ మీనాకారితో వస్తుంది. ఇక్కడ చూడండి ఎంత బాగుందో, నీట్ స్కాలప్ బోర్డర్ లాగా ఇచ్చారు. ప్లెయిన్ శారీ అగైన్ బార్డర్స్ అండి, డబల్ బార్డర్స్ ఉంటాయి. కంప్లీట్ గా కూడా చూడండి ఎంత బాగుందో, క్రీమ్ కలర్ బార్డర్స్ తీసుకున్నారు. రిచ్ పళ్ళు ఉంటుంది, complete meenakari and gold colour జరీతో హెవీ పళ్ళు ఇచ్చేసారు. ప్రీమియం రా మ్యాంగో ఉంటుందండి ఫ్యాబ్రిక్ అనేది. So this the nice blouse అనమాట, బుటీస్ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్కి వచ్చేసి కడీ బార్డర్ ఇచ్చారు. సో చాలా బాగుందండి డిజైన్ అనేది. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది, ట్రాన్స్పరెన్సీ కూడా ఏమీ ఉండదు అనమాట. So this the complete look. So beautiful shade అండి. పేపర్ సిల్క్ లోనే కొంచెం డిజైన్ అనేది చేంజ్ అవుతూ వస్తున్నాయి అనమాట క్యాటలాగ్స్ అనేది. కానీ ఈచ్ అండ్ ఎవ్రీ క్యాటలాగ్ కూడా చాలా చాలా న్యూగా ఉంటుంది అనమాట.
సో ఇది చూడండి, ఇట్లా పెద్ద పెద్ద బంచెస్ లాగా వచ్చేసి ఇట్లా బర్డ్స్ అండి. కంప్లీట్ గా కూడా వీవింగ్ లో బర్డ్స్ తీసుకొని హైలైట్ చేశారు. మంచి bright version of orange colour లో ఉంటుంది. బార్డర్స్ చూడండి, టూ సైడ్స్ కూడా మనకి చాలా చాలా నీట్ గా బార్డర్స్ అనేది హెవీగా ఇచ్చారు. రిచ్ పళ్ళు ఉంటుంది, గోల్డెన్ కలర్ జరీతోని పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి బుటీస్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్ కి టూ సైడ్స్ కూడా సేమ్ శారీలో ఇచ్చిన కడీ బార్డర్ ఉంటుంది. సో చాలా బాగున్నాయి, లైట్ వెయిట్ ఉంటాయండి. సో మీకు పట్టు శారీ కట్టుకున్నప్పుడు ఏ ఫీల్ అయితే ఉంటుందో సేమ్ ఫీల్ ఉంటుంది అనమాట. Grab soon. So one more beautiful saree in baby pink colour with red colour అండి. చాలా రెడ్ కూడా కాదు actually, bright pink with pinkish లాగా ఉంటుంది అనమాట శారీ అనేది. సో అది బ్రైట్ వర్షన్ ఆఫ్ పింక్ కి రెడ్ కి మిడిల్లో వస్తుందండి. కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి చూడండి. అసలు కంప్లీట్ బేబీ పింక్ కలర్ ఎంత బాగుందో అంత బేబీ పింక్ మీద కూడా మనకి hand painted nice golden colour zari weaving తో బుటీస్. షోల్డర్ పార్ట్ వచ్చేసి small golden colour zari border and కింద చూడండి ఎంత బాగుందో, కంప్లీట్ గా కూడా బంచెస్ తీసుకొని హైలైట్ చేశారు విత్ రిచ్ పళ్ళు. పళ్ళు అంతా కూడా మనకి హెవీ వీవింగ్ లో వచ్చేస్తుంది అనమాట. సో బ్లౌజ్ కూడా చక్కగా మంచి రెడ్ కలర్ మీద జరీ బుటీస్ తీసుకొని హైలైట్ చేశారు. సో ఇవన్నీ కూడా వెరీ లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉందండి. ప్రీ ఆర్డర్స్ అయితే ట్రై చేస్తాము, ఎందుకంటే ఇదంతా హ్యాండ్ పెయింటెడ్ కదా. సో ఇన్ని శారీస్కి పెయింట్ చేయడం అంటే చాలా కష్టం కాబట్టి ప్రీ ఆర్డర్స్ అయితే ట్రై చేస్తామండి. So grab soon. So one more nice combination అండి. అసలు కలర్ కాంబినేషన్లోనే చాలా యూనిక్గా ఇచ్చారు. డార్క్ వైలెట్ కలర్కి లావెండర్ కలర్ బార్డర్ ఇచ్చారనమాట. So you can see the saree complete look ఎట్లా ఉంటుంది అనేసి. శారీ అంతా కూడా మనకి beautiful silver colour zari, parrot green and onion pink అండి. త్రీ కలర్స్ యూస్ చేస్తూ బాడీ ఆఫ్ the sari అంతా కూడా హైలైట్ చేశారు. శారీ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుందండి. సింగిల్ లేయర్ వేసుకోవడానికి కూడా చాలా మెయింటెనెన్స్ ఫ్రీ ఉంటుంది అనమాట. షోల్డర్ పార్ట్ వచ్చేసి ఇట్లా క్రీపర్లో బార్డర్ ఇచ్చారు. కింద మీడియం సైజ్ రిచ్ పళ్ళు, పళ్ళు కూడా మనకి లావెండర్ కలర్తో హైలైట్ చేశారు. సో బ్లౌజ్ కూడా లావెండర్ బ్లౌజ్ వస్తుంది. So this the complete look of the saree అండి. చాలా బాగుంది. Grabs. So one more nice combination అండి. చినియా పట్టులో లావెండర్లోనే kind of very unique shade అండి. డార్క్ వైలెట్, లైట్ వైలెట్ వస్తుంది, డార్క్ లావెండర్ వస్తుంది షేడ్ అనేది. సో చినియా పట్టు ఫ్యాబ్రిక్లో లైట్ వెయిట్ ఉంటుంది, ఈజీ టు డ్రేప్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఎట్లాగా మ్యారీగోల్డ్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఆ బుటీ ఇచ్చేసారు. బార్డర్స్ చూడండి, మెరూన్ రెడ్ కలర్లో పైన కూడా చక్కగా మీడియం సైజ్ బార్డర్ వచ్చిందండి. మరీ స్మాల్ బార్డర్ కూడా కాదు, మీడియం సైజ్ బార్డర్లో వీవింగ్ ఇచ్చారు. కింద వచ్చేసి మనకి మీడియం సైజ్ బార్డర్ ఉంటుంది. రిచ్ పళ్ళు ఇన్ కంప్లీట్ కల్నేతడ్ కలర్లో వచ్చేసింది అనమాట. So this the nice blouse. So ఇవి కూడా మన దగ్గర multiple pieces in the sense like five to ten pieces అనేది రెడీ టు డిస్పాచ్ ఉండి ఉంటాయండి. అదర్వైజ్ ఉంటే మాత్రం అబౌట్ టెన్ కూడా ఉండుండొచ్చు. So grabs.
So one more nice combination నేను చినియా పట్టు వస్తుందండి. సో చూడండి బ్యూటిఫుల్ అసలు, సారీ ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అనేది. మనకి మంచి లక్స్ గ్రీన్ కలర్కి డార్క్ వైలెట్ కలర్ బార్డర్తో అయితే పేరప్ చేశారు. చాలా బాగున్నాయండి శారీస్ అయితే, కంప్లీట్ లైట్ వెయిట్తో బ్యూటిఫుల్ డిజైన్స్తో అయితే ఇచ్చారనమాట. సో శారీస్ కూడా మన దగ్గర మల్టిపుల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. Ready to dispatch twenty five saris వరకు ఉన్నాయన్నమాట. సో శారీ చూసారు కదా ఎంత బాగుందో అసలు. బుటీస్ కూడా చాలా చక్కగా మీనాకారి వీవ్ని యూస్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ జరీతో హైలైట్ చేశారనమాట శారీ అంతా కూడా. అసలు మంచి, నేను ఒకసారి సింగిల్ లేయర్లో చూపిస్తున్నాను చూడండి, శారీ యొక్క ప్యూరిటీ మీకు అర్థమవుతుంది అనమాట. చాలా క్లాసీ లుక్ ఉంటాయి శారీస్ అయితే. And coming to the borders, borders కూడా చాలా నీట్గా తీసుకున్నారండి. కాంట్రాస్ట్ కలర్ బార్డర్స్తో మంచి వీవింగ్ అయితే తీసుకున్నారనమాట. టూ సైడ్స్ కూడా ఒక సైడ్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది అండ్ అదర్ సైడ్ వచ్చేసి మీడియం సైజ్ బార్డర్తో పేరప్ చేయడం జరిగింది. And coming to the pallu, so this the nice pallu. So pallu అనేది మనకి కల్నేత షేడ్లో తీసుకున్నారు with the combination of Lux green and violet colour కాంబినేషన్తో తీసుకున్నారు. అండ్ బ్లౌజ్, సో బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో, నైస్ బ్లౌజ్ అనమాట. సో మనకి పళ్ళు ఏదైతే కలర్ కాన్సెప్ట్తో తీసుకున్నారో అదే కాన్సెప్ట్తో బ్లౌజ్ తీసుకున్నారు. సో ఒకసారి కంప్లీట్ లుక్ చూడండి. బ్యూటిఫుల్ శారీ అండి. ఇది వచ్చేసి మనకి చాలా చాలా హిట్ అయిన కలెక్షన్ అనమాట. డార్క్ హనీ కలర్కి కైండ్ ఆఫ్ బేజ్ కలర్తో మనకి బార్డర్ అయితే హైలైట్ చేశారు. లిటరలీ లాస్ట్ టైం మనం ఈ పర్టికులర్ కలర్ కాంబినేషన్లో త్రీ పీసెస్ తెప్పించినా కూడా చాలా ఫాస్ట్గా అయిపోయినాయి అనమాట. సో శారీ మొత్తం చూడండి ఎంత బాగుందో, వర్టికల్ జెరీ లైన్స్ కానీ పళ్ళు బార్డర్ చాలా క్లాసీ ఉండే కలర్ కాంబినేషన్ అనమాట. సో శారీ మొత్తం కూడా మనకి వర్టికల్ జెరీ లైన్స్ అనేది క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. బార్డర్స్ వచ్చేసి సాటిన్ బార్డర్స్ ఉంటాయి. రిచ్ పళ్ళు అండి. పళ్ళు కూడా మనకి కంప్లీట్ గోల్డెన్ కలర్ జరీతో హైలైట్ చేశారు. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ లో వస్తుంది బార్డర్ కలర్ లో విత్ హ్యాండ్స్ కి ఈ పళ్ళులో ఇచ్చిన కడీ బార్డర్ ఉంటుంది, సాటిన్ బార్డర్ కూడా ఉంటుంది అనమాట. సో టూ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. గ్రాబ్స్. సో బ్యూటిఫుల్ శారీ అండి. పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో చాలా మంది ఎంక్వైరీస్ అయితే చేస్తున్నారనమాట. సో ఈ సారీ ఈ పర్టికులర్ క్యాటలాగ్ అయితే ఈచ్ కలర్ వచ్చేసి టూ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. సో శారీ అయితే చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, మంచి గోధుమ కలర్ లో వస్తుంది శారీ షేడ్ అయితే. కట్టుకున్నా కూడా చాలా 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 క్లాసీగా ఉండే కలర్ అనమాట. శారీ అంతా కూడా గోల్డ్ కలర్ జెరీ బుటీస్ ఇచ్చారు. టూ సైడ్స్ బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయి. కంప్లీట్ క్రీపో ప్యాటర్న్ లో తీసుకొని ఫ్లవర్ డిజైన్ ని అండ్ మిడిల్ లో వచ్చేసి మీనాకారితో హైలైట్ చేశారు. సో రిచ్ పళ్ళు ఉంటుంది కంప్లీట్ బ్రొకేట్ తోని. అండ్ బ్లౌజ్ వచ్చేసి బుటీ, జస్ట్ మినిట్ అండి, blouse most probably plain blouse వస్తుంది. This the blouse అండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ కి చూడండి చాలా నీట్ గా శారీలో ఇచ్చిన బార్డర్ తీసుకొని హైలైట్ చేశారనమాట. So this the complete look of the saree అండి. బ్యూటిఫుల్ షేడ్ ఉంది. సో గ్రాబ్స్. సో మనము నైస్ శారీ అండి. ఇది వచ్చేసి మనకి కుంకుమ రెడ్ కలర్ లో ఉంటుంది, మెరూన్ రెడ్ లాగా వస్తుంది. సేమ్ సెమీ రామాంగో ఫ్యాబ్రిక్ లోనే ఉంటుంది అనమాట శారీ అనేది. సో చూడండి చాలా లైట్ వెయిట్ ఉంటాయండి శారీస్ అయితే. బడ్జెట్ రేంజ్లో మంచి కొంచెం రిచ్ లుక్ ఉన్న శారీస్ అని చెప్పచ్చు. నెక్స్ట్ శ్రావణ మాసంకి పెట్టుబడులకు కానీ, లేదంటే నెక్స్ట్ వెడ్డింగ్ సీజన్ కూడా ఉంది కదా, బడ్జెట్ రేంజ్లో కొంచెం పెట్టుబడులకు తీసుకోవాలన్నా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సో శారీ మొత్తం కూడా రౌండ్ మోటివ్ అనేది గోల్డెన్ కలర్ జరీతో వీవింగ్ ఇచ్చారు. మిడిల్లో పికాక్ అనేది మనకి కంప్లీట్ మీనాకారి థ్రెడ్స్ తీసుకొని హైలైట్ చేశారు. With two sides nice weaving borders, rich pallu with complete గా కూడా meenakari golden colour zari and blouse with tassels అయితే కంపల్సరీ టాజిల్స్ వచ్చేస్తాయి. సో బ్లౌజ్ కూడా మనకి చక్కగా బుటీస్ ఇచ్చేసారు. హ్యాండ్స్ కి శారీలో ఇచ్చిన బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. సో ఇవన్నీ కూడా మన దగ్గర మల్టిపుల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి బడ్జెట్ రేంజ్ లో. So grab soon and thank you for. So one more nice colour అండి. ఇది కూడా చూడండి చాలా బాగుంది. లైక్ ఇది ఒక ఇచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్ లో కూడా లైట్ ప్యారెట్ గ్రీన్ కలర్ కి పెసరపచ్చ గ్రీన్ కలర్ లో బార్డర్ అనేది హైలైట్ చేశారు. శారీ అంతా కూడా చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంటుందండి, మెత్తగా ఉంటుంది శారీ కూడా. మరీ ఎత్తుకొని ఉండటం కానీ, లేదు అంటే వెయిట్ ఉండటం కానీ ఇలా ఏమీ ఉండదు అనమాట. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. పళ్ళు మొత్తం కూడా మనకి body of the sari and pallu కూడా కంప్లీట్ జరీ buti, at the same time బార్డర్లో ఇచ్చిన కలర్తో మనకి బుటీస్ హైలైట్ చేశారు. అండ్ షోల్డర్ పార్ట్ వచ్చేసి సెల్ఫ్ బార్డర్, కింద వచ్చేసి మనకి కాంట్రాస్ట్లో బిగ్ బార్డర్ ఇస్తున్నారు with hand made tassels. So blouse కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో, పెసరపచ్చి గ్రీన్ కలర్ ఉంటుంది. విత్ హ్యాండ్స్కి టూ సైడ్స్ కూడా మనకి బార్డర్స్ తీసుకొని హైలైట్ చేశారు. So multiples ready to dispatch ఉన్నాయండి. Multiples in the sense each colour వచ్చేసి five pieces ready to dispatch ఉన్నాయి. Grabs. So one more nice colour combination. ఇది కూడా మనకి kind of brick red colour combination లో వస్తుంది అనమాట. లైక్ బ్రిక్ ఆరెంజ్ కలర్ లాగా, రస్ట్ కలర్ లాగా ఉంటుంది. దానికి వచ్చేసి లైట్ కాంబినేషన్ లో ఇదంతా కూడా చూడటానికి ఎట్లా ఉంది అంటే అండి, మనకి హ్యాండ్ పెయింటెడ్ వస్తున్నాయి కదా శారీస్. సో సేమ్ ప్యాటర్న్ లో డిజిటల్ ప్రింట్ చేయించామన్నమాట. హ్యాండ్ ప్రింట్ అని అయితే చెప్పట్లేదు, బట్ సేమ్ ప్యాటర్న్ ని డిజిటల్ ప్రింట్ లో చేయించాము. చాలా చాలా బాగున్నాయి. శారీ మొత్తం కూడా బాందిని డిజిటల్ ప్రింట్ ఉంటుంది. బ్లౌజ్ కూడా బాందిని వస్తుందండి. చూడండి ఎంత బాగున్నాయో, బ్లౌజ్ కూడా చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు, grabs. So one more beautiful sari అండి. ఇది కూడా మనకి డార్క్ వైలెట్ కలర్ మీద ఆరెంజ్ కలర్ తో హైలైట్ చేశారనమాట. ప్రింట్ అనేది పోచంపల్లి ప్రింట్ వస్తుంది. శారీస్ సిల్క్ కోటా ఫ్యాబ్రిక్ మీద డిజిటల్ ప్రింటెడ్ వస్తుంది. బార్డర్స్ వచ్చేసి మనకి కంప్లీట్ వీవింగ్ తో వస్తాయండి. So coming to the design, ఒకసారి డిజైన్ చూడండి మీరు, అసలు ఎంత బాగుందో. కిందంతా కూడా ఎలిఫెంట్స్ కానీ పైనంతా కూడా డాన్సింగ్ డాల్స్ ఉంటాయి. అగైన్ ఇక్కడ కూడా మనకి ఎలిఫెంట్స్ పోచంపల్లి బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. టూ సైడ్స్ కూడా చాలా నీట్ గా కాంజీవరం వీవింగ్ బార్డర్స్ ఉంటాయి. రిచ్ పళ్ళు ఇన్ కంప్లీట్ టిష్యూ వస్తుంది అనమాట, గోల్డెన్ కలర్ జరీతోని. బ్లౌజ్ కూడా ఇట్లా వైలెట్ కలర్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్ కి బార్డర్ ఉంటుంది. So this complete.